మిథునరాశి మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఫలాలు. ఆరోగ్యం. ఈ నెల మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరక శ్రమ, యోగా, ధ్యానం వంటివి మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నా అవి త్వరగానే తగ్గిపోతాయి. కుటుంబం. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. కొన్ని చిన్న చిన్న గొడవలు వచ్చినా అవి పెద్దవి కావు. మీ కుటుంబ సభ్యులతో మంచి అవగాహన ఏర్పడుతుంది. విద్య. విద్యార్థులకు ఈ నెల చాలా బాగుంటుంది. చదువులో మంచి మార్కులు సాధిస్తారు. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వృత్తి. ఉద్యోగులకు ఈ నెల కొంచెం ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. పనిభారం ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు మీ పనిని చాలా చక్కగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు ఈ నెల కొత్త అవకాశాలు రావచ్చు. మీరు మీ పనిలో మరింత బాధ్యతలు స్వీకరిస్తారు. మీరు మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వ్యాపారం. వ్యాపారస్తులకు ఈ నెల చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ వ్యాపారం విస్తరిస్తుంది. మీరు కొత్త క్లయింట్లను సంపాదిస్తారు. ధనం. ఈ నెల మీకు ధనలాభం కలుగుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయి. ప్రయాణాలు. ఈ నెల మీరు చాలా ప్రయాణాలు చేస్తారు. ఈ ప్రయాణాలు మీకు శుభప్రదంగా ఉంటాయి. శుభాశుభాలు. ఈ నెల మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. మీకు శుభం కలగాలి. నక్షత్రానుసారం ఫలాలు. పునర్వసు. ఈ నెల మీకు చాలా బాగుంటుంది. మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. పుష్యమి. ఈ నెల మీకు కొంచెం ఒత్తిడితో కూడుకున్నదిగా ఉంటుంది. అయితే మీరు మీ పనిని చాలా చక్కగా పూర్తి చేస్తారు. ఆశ్లేష. ఈ నెల మీకు ధనలాభం కలుగుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మిగతా విషయాలు. ఈ నెల మీరు మీ కోపం మీద నియంత్రణ పెట్టుకోవాలి. మీరు మీ పెద్దల మాటలను వినాలి. మీరు దాన ధర్మాలు చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. గమనిక: ఈ ఫలాలు సాధారణంగా మిథునరాశి వారికి వర్తిస్తాయి. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా మీ ఫలాలు మారవచ్చు. ప్రేమ. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల చాలా రొమాంటిక్గా ఉంటుంది. మీరు మీ ప్రియురాలితో, ప్రియుడితో చాలా సమయం గడుపుతారు. మీరు ఒకరిపై ఒకరికి మరింత దగ్గరవుతారు. వివాహం. వివాహితులకు ఈ నెల చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామితో మీకు మంచి అవగాహన ఏర్పడుతుంది. మీరు కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యం. ఈ నెల మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా చురుకుగా ఉంటారు. మీరు మీ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహిస్తారు. సలహాలు. ఈ నెల మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టాలి. మీరు మీ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మీరు మీ కుటుంబంతో మరియు స్నేహితులతో మంచి సంబంధాలు కలిగి ఉండాలి. ఈ ఫలాలు సాధారణంగా మిథునరాశి వారికి వర్తిస్తాయి. మీ వ్యక్తిగత జాతకం ఆధారంగా మీ ఫలాలు మారవచ్చు. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే దయచేసి నన్ను అడగండి.